ఊరిలో నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను మొదటిగా స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తా. స్కూల్లో ప్రతి విద్యార్థికి అక్కడ ఉండే వసతులను మెరుగుపరుస్తా. ప్రతి విద్యార్థికి అక్కడ ఏ విధమైన సదుపాయాలు ఉండాలో, ఫస్ట్ ఊరు బాగుపడాలంటే చిన్నతనం నుంచెలే ఒక పిల్లవాడిని బాగు చేసుకుంటూ పోతే ఊరు బాగుపడుతుంది. స్కూల్ను బాగు చేస్తా. అలాగే మన ఊరికి రోడ్లు అనేటివి బాగలేవు. ఊరు బాగుపడ్డది అని తెలవాలంటే రోడ్లు నీట్గా కనిపించాలి. మన ఊళ్ళో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి ఆ రోడ్లను బాగు చేస్తా. అలాగే ఇంకా మన ఊరు బాగుపడ్డా తెలవాలంటే వీధి దీపాలు అనేది ఖచ్చితంగా వెలగాలి. వీధి దీపాలు వెలిగేటట్టు చేస్తా. డ్రైనేజ్ సిస్టాన్ని మంచిగా చేస్తా. మురికి కాలువలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, వాటిని కూడా మంచిగా చేస్తా. ప్రతి పౌరునికి స్వేచ్ఛనిస్తా. స్వేచ్ఛ అంటే ఒక ఊరి ఏ విధంగా డెవలప్ కావాలనే ఆలోచనలు ముందుకు తీసుకు వెళ్ళే వ్యక్తులుగా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి గ్రామ సభలో నన్ను ప్రశ్నించే విధంగా ప్రజలను నేనే తయారు చేసుకుంటా. ప్రశ్నించడం మొదలుపెట్టిర్రంటే ఊరు బాగుపడ్డట్టే. ప్రశ్నించడానికి నా ప్రజలను నేనే తయారు చేసుకొని ముందుకు తీసుకెళ్తా. ప్రజలారా, ఈ అన్మైపల్లె గ్రామ సర్పంచ్గా బ్యాటు గుర్తుకు, అంటే అమ్మిగల్ల సుధాకర్గా నన్ను గెలిపించి బ్యాటు గుర్తు పైన ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ప్రజలారా, మీరు నన్ను ఆశీర్వదించండి, దీవించండి. అన్మైపల్లె గ్రామ సర్పంచ్గా నాకు మద్దతిచ్చి నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి ప్రజల.